హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ మడగల. ఆధునిక కాలంలో చిన్న పెద్ద అనే తేడా లేకుండా చాలామంది బ్లడ్ ప్రెషర్ సమస్యతో బాధపడుతున్నారు. మారుతున్న పరిస్థితులు, జీవనశైలి వలనో, పని ఒత్తిడి, కుటుంబ బాధ్యతల వలనో, ఆహారపు అలవాట్లు, చెడు అలవాట్లు కావచ్చు. ఏమైతేనేమి పలు కారణాలతో చాలామంది రక్తపోటు, అధిక రక్తపోటు లాంటి సమస్యను ఎదుర్కొంటున్నారు. అధిక రక్తపోటు ఉన్నట్లయితే గుండెపోటు వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుందని వైద్యులు పేర్కొంటున్నారు. బీపీని అదుపులో ఉంచేందుకు కొన్ని పండ్లు, పలు ఆహార పదార్థాలు చాలా మేలు చేస్తాయని, దీంతో పాటు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని సూచిస్తున్నారు. అవేమిటో చూద్దామా?
ఒకటి. బ్లూబెర్రీస్. బ్లూబెర్రీస్లో యాంటీ ఆక్సిడెంట్లు, ఫ్లేవనాయిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి రక్తనాళాల పనితీరును మెరుగుపరుస్తాయి. రక్తపోటును అదుపులో ఉంచుతాయి. రెండు. దానిమ్మ. దానిమ్మలో పోషకాలు అధికం. ఇందులోని పొటాషియం, విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు బీపీని తగ్గించడంలో సహాయపడతాయి. మూడు. సిట్రస్ పండ్లు. విటమిన్ సి కంటెంట్ ఎక్కువగా ఉన్న నారింజ, ద్రాక్ష, నిమ్మ వంటి సిట్రస్ పండ్లు తింటే రక్తపోటు అదుపులో ఉంటుంది. వీటిలోని ఫ్లేవనాయిడ్లు, పొటాషియం బీపీని అదుపులో ఉంచుతాయి. నాలుగు. యాపిల్స్. యాపిల్స్లో ఫైబర్తో పాటు క్వెర్సెటిన్ అనే సమ్మేళనం అధికంగా లభిస్తుంది. ఇది బలమైన యాంటీ ఆక్సిడెంట్. ఇది రక్తనాళాల పనితీరును మెరుగుపరుస్తుంది. ఐదు. అరటిపండ్లు. రక్తపోటును అదుపులో ఉంచుకునేందుకు అరటిపండ్లు బెస్ట్ ఎంపిక. అరటి పండ్లలో పొటాషియం అధికంగా ఉంటుంది. ఇది బీపీని అదుపులో ఉంచుతుంది. ఆరు. మామిడి. మామిడిలో విటమిన్ ఏ, సి కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇందులో ఫైబర్ గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మామిడి తింటే రక్తపోటు కంట్రోల్ అవుతుంది. ఏడు. పైనాపిల్స్. పైనాపిల్స్ తినడానికి రుచికరంగా ఉంటాయి. వీటిలో ఉండే విటమిన్ సి, మాంగనీస్, యాంటీ ఆక్సిడెంట్లు రక్తపోటును తగ్గించడంలో సహాయపడతాయి.
ఎనిమిది. పుచ్చకాయ. పుచ్చకాయలో నీటి మోతాదు ఎక్కువగా ఉంటుంది. ఇందులోని పొటాషియం, సిట్రులిన్ రక్తపోటును అదుపు చేయడంలో సహాయపడతాయి. తొమ్మిది. బొప్పాయి. బొప్పాయి తింటే రక్తపోటు కంట్రోల్ అవుతుంది. బొప్పాయిలోని పొటాషియం, విటమిన్ సి, పపైన్ అనే ఎంజైమ్ రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. పది. జామ, గువావా. గువావా తింటే రక్తపోటు నియంత్రణకు సహాయపడే పుష్కలమైన పోషకాలు అందిస్తాయి. పదకొండు. కివి. ఈ పండులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదా బీపీ ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన ఫ్రూట్స్. ఈ ఫ్రూట్స్ మీ ఆహారంలో చేర్చడం ద్వారా రక్తపోటు నియంత్రణలో సహాయం పొందవచ్చు. అయితే మీ బీపీ స్థాయి నిరంతరం అధికంగా ఉంటే మాత్రం డాక్టర్ను సంప్రదించడం మంచిది. Bye bye.